నెక్స్ట్ శ్లోకం. నేనేముందిలే, నాకు ప్రేమ ఏమి లేదు. నమః పంకజ నాభాయ నమః పంకజ మాలినే నమః పంకజ నేత్రాయ నమస్తే పంకజాంగ్రయే నమస్తే పంకజాంగ్రయే. ఏమంటుంది ఇక్కడ? నేను యశోదమయ్యేలా కాదు, అలా ప్రేమ లేదు నా దగ్గర. ఇంకా అసలు దేవకి వసుదేవుడు అంత ప్రేమ కూడా నాకు లేదు. అసలు నాకేం లేదు ప్రేమ. అసలు నాకు ఆ కేటగిరీలో అసలు నేను లేనే లేను. తను చెప్పుకుంటాను తన గురించి, ఆ కేటగిరీలో నేను లేను. అయినా సరే మీరు ఎంతో మా పట్ల దయ ఉంది. అంటే మేమందరం దీనులు, కష్టాల్లో ఉన్నాను అంతే. ఇప్పుడు భర్త పోయాడు, చిన్న పిల్లలు అడవిలో తిరుగుకుంటూ, ఎవరి సహకారం లేదు. కౌరవ సభలో హస్తినాపురంలో స్థానమే దొరకల. ఎప్పుడు వాళ్ళని చంపాలని కుట్ర పన్నుతా ఉండేవాళ్ళు, సొంత వాళ్ళే, కుటుంబీకులే. మేము దీనులు, మీకెప్పుడు దయ మా పట్ల, ప్రేమ ప్రేమించడం అంత స్థితి లేదు మాకు. నీ యొక్క దయకి పాత్రలు అంతే. అయినా సరే మీరు నా యొక్క నేత్రాలకి ఆనందాన్ని కలిగింప చేస్తావు. ఎప్పుడు ఏ కష్టం వచ్చినా వచ్చేస్తాడు అనమాట కృష్ణుడు. తన యొక్క పంకజనాభాయ, పంకజ నాభి. సో నిరంతరం తన యొక్క దివ్య దర్శనాన్ని, నీ యొక్క దివ్య దర్శనాన్ని మాకు ఇచ్చి మా యొక్క మనస్సుని, మా యొక్క నేత్రాల్ని శీతలపరుస్తూ ఉంటాం. ప్రేమ భక్తులమేం కాదు అని చెప్పి నేను దీనురాలిని. తన యొక్క దీనత్వాన్ని చెప్పుకుంటుంది నెక్స్ట్ శ్లోకం నుంచి. ఆ దీనురాలకి ఏమేమి చేశారు భగవంతుడు?